పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో నా దేశ ప్రజలందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక అంశం ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి యేసయ్యకి మహిమ కలుగును గాక. మరి ఈరోజు అంశం, మతం ఎవరికి అవసరం మన దేశంలో? మొదటిగా ఈ కులం మతం అవసరం లేనోళ్ళు ఎవరో మనం చూద్దాం ఒకసారి. ఉదయకాలం పొట్ట చేత్తో పట్టుకొని కూలి పనికి వెళ్ళే వారి దగ్గర నుంచి చూస్తే, కూలి పనికి వెళ్ళే వాళ్ళకి ఏ మతంతో ఏ కులంతో పని లేదు. ఎవరు ఫోన్ చేసినా లేకపోతే ఎవరు పిలిచినా కానీ చక్కగా వారందరూ వెళ్ళి చక్కగా వారి పొట్ట కూటి కోసం చక్కగా పని చేసుకుంటూ వస్తారు. సో కూలి కూలి పని చేసుకునే వాళ్ళకి కులంతో మతంతో పని లేదు, number one. Number two, auto drivers. Auto drivers కూడా కులంతో మతంతో పని లేదు. వారి ఆటోలో ఎవరెక్కినా కానీ వాళ్ళని చక్కగా వారు వెళ్ళాల్సినటువంటి చోటుకి క్షేమంగా తీసుకువెళ్తారు. దేనికంటే వాళ్ళకి కులాలతో మతాలతో పని లేదు, కేవలం వాళ్ళ కుటుంబమే వాళ్ళకి కావాలి కాబట్టి. ఇలా కష్టపడి పని చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా కులంతో పని లేదు, మతంతో పని లేదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు పోషించబడాలంటే రోజు ఎటువంటి కష్టాన్ని పడి ఏ కులంతో మతంతో పని లేకుండా చక్కగా పని చేసుకుంటున్న ఈ కూలి వాళ్ళకి ఎటువంటి కులంతో మతంతో సంబంధం లేకుండా బతుకుతున్నారు. అలాగే ఈ ఆటో డ్రైవర్ అన్నలు కనుక చూస్తే ఉదయం నుంచి రాత్రి వరకు, కొంతమంది రాత్రి అంతా కూడా కష్టపడి కులంతో మతంతో పని లేకుండా వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి గమ్యస్థానాలకు తీసుకువెళ్తూ ఉన్నారు. వీళ్ళకి కూడా కులంతో మతంతో పని లేదు. వారి ఆటోలో క్రిస్టియన్స్ ఎక్కినా, ముస్లిమ్స్ ఎక్కినా, హైందవులు ఎక్కినా, ఎవరెక్కినా కానీ ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళని చక్కగా అక్కడికి పంపించి వాళ్ళ యొక్క జీవనాన్ని ఈ ఆటో డ్రైవర్ అన్నలు కూడా కొనసాగిస్తున్నారు. ఇలాగా వీధుల్లో వ్యాపారం చేసే అనేక మంది కష్టజీవులు కూడా కులంతో మతంతో పని లేకుండా ఎవరు వచ్చినా వాళ్ళకి ఏది కావాలన్నా సరే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క వ్యాపారం చేసే ఆ కూరగాయలు కానీ ఆ పండ్లు కానీ చక్కగా ఏ కులంతో మతంతో లేకుండా క్రైస్తవులకి, హైందవులకి, ముస్లిం సహోదరులకి ఎవరొచ్చినా కానీ ఎటువంటి భేదము లేకుండా వాళ్ళందరికీ కూడా కులంతో మతంతో పని లేకుండా వాళ్ళు వ్యాపారాలు కొనసాగిస్తూ వాళ్ళ జీవనాన్ని గడుపుతున్నారు. వీళ్ళకు కూడా కులంతో మతంతో పని లేదు. ఇంకా ఇంజనీర్లు చూద్దాం, గొప్ప వాళ్ళని. ఈ ఇంజనీర్లు కూడా ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి మరి బిల్డింగ్స్, బ్రిడ్జులు కడుతూ ఉంటారు. వీళ్ళకి కూడా కులంతో మతంతో పని లేదు. ఎవరు కాంట్రాక్ట్ ఇచ్చినా చక్కగా వాళ్ళకి నచ్చిన విధంగా బిల్డింగ్స్ కానీ బ్రిడ్జిలు కానీ కట్టి వీళ్ళు కూడా ఎంత గొప్ప వాళ్ళైనా కానీ కులంతో మతంతో సంబంధం లేకుండా వీరు కూడా మంచిగా జీవిస్తున్నారు. సో వీళ్ళు కూడా చాలా గొప్ప వాళ్ళే.
ఇకపోతే డాక్టర్లు, ప్రాణాలు కాపాడే డాక్టర్లకు కూడా కులంతో మతంతో పని ఉండదు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వచ్చే ఏ ఒక్క రోగికైనా వాళ్ళ ప్రాణాలు కాపాడి కులంతో వాడు క్రైస్తవుడా, హిందువా, ముస్లిమా అనే తారతమ్యాలు లేకుండా వారి వారికి వచ్చేటువంటి వైద్యం చేత వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మంచిగా ట్రీట్ చేసి వారి ప్రాణాలు కాపాడుతున్నటువంటి ఈ డాక్టర్ అన్నలకు కూడా చాలా గొప్పవాళ్ళు. వీళ్ళకు కూడా కులంతో మతంతో ఎటువంటి మరి భేదాలు లేకుండా వీళ్ళు కూడా హాస్పిటల్లో చక్కగా పనిచేస్తున్నారు. అంటే ఇంత గొప్ప డాక్టర్లైనా ప్రాణాలు కాపాడే వాళ్ళకైనా ఏం లేదంటే కులంతో మతంతో పని లేదు, అవసరం కూడా లేదు వాళ్ళకి. మరి కొంతమంది మీకు జ్ఞాపకం చేస్తాను. ఎవరంటే రోడ్ల మీద భిక్షాటం చేసేవాళ్ళు, రోడ్ల మీద నిరాశ్రయులు అంటే ఇల్లు లేని వారు, వీళ్ళందరినీ కూడా మనం ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుందాం. భిక్షగాడికి కులంతో మతంతో పని లేదు. వాడి కులం వాడు భిక్షం వేస్తేనే వాడు తీసుకోడు, ఎవడేసినా తీసుకుంటాడు. అవునా? వాడికి కూడా ఏంటంటే భిక్షం ఎత్తుకునే వాడికి కూడా ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా సహాయం చేస్తే ఆ భిక్షం తీసుకొని వాడి కడుపు నింపుకొని ఆ రోజున వాళ్ళందరూ కూడా క్షేమంగా కడుపారా తిని ప్రశాంతంగా ప్రతి ఒక్కరిని కూడా సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా దీవిస్తూ భిక్ష భిక్షాటన చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా కులంతో మతంతో లేకుండా వాళ్ళు బతుకుతున్నారు. ఓకేనా? తర్వాత చూస్తే నిరాశ్రయులు, వీళ్ళు కూడా ఇల్లు లేక లేకపోతే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి ప్లాట్ఫారాల మీద పండుకుంటూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్న వాళ్ళు కూడా కులంతో మతంతో సంబంధం లేకుండా ఎవరన్నా వచ్చి ఆహారం ఇస్తే ఆ ఆహారాన్ని సంతృప్తిగా తీసుకొని తిని వాళ్ళందరినీ ఆశీర్వదించి, అమ్మ మాకు ఆకలితో ఉన్న వాళ్ళకి ఆహారం పెట్టారు కాబట్టి మీరు చల్లగా ఉండాలని చెప్పి నిరాశ్రయులు అంటే ఎటువంటి ఇల్లులు కానీ కుటుంబాలు కూడా లేని వాళ్ళు కూడా కులాలు చూడరు, మతాలు చూడరు మనుషుల్లో. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ జీవన విధానం. ఇప్పుడు గమనించారు మీరు చూస్తే ఉదయం కూలి పనులకి వెళ్ళినటువంటి వాడి దగ్గర నుంచి, నిరాశ్రయుల దగ్గర నుంచి, లేకపోతే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, ఇలా చూస్తే పెద్ద పెద్ద డాక్టర్ల వరకు కూడా వాళ్ళకి కులాలతో మతాలతో పని లేదు. ఎందుకంటే వాళ్ళందరూ కష్టజీవులు కాబట్టి, కష్టపడి పని చేసుకుంటున్నారు కాబట్టి, వాళ్ళ కుటుంబాలను వాళ్ళు పోషించుకోవాలి కాబట్టి, వాళ్ళు ఎన్నుకున్నటువంటి వారికి తలంతులు ఉన్నాయి కాబట్టి, వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి వారందరూ కూడా కులాలు మతాలు చూడకుండా మన భారతదేశంలో చక్కగా జీవిస్తున్నారు. చాలా ప్రశాంతంగా వాళ్ళు ఎన్నుకున్నటువంటి ఆ యొక్క పనులను వాళ్ళు నమ్ముకొని జీవిస్తున్నారు. ఓకేనా? భారతదేశంలో కష్టపడి పని చేసే వాళ్ళకి కులంతో మతంతో పని లేదు. ఓకేనా? సరే, ఇప్పుడు ఎవడికి మతం అవసరం? Number two point. Okay, మతం ఎవడికి అవసరం అంటే కుటుంబాలు లేకుండా, వాడికి ఒక బాధ్యత ఉండదు, వాడి కనీసం దేశం మీద భక్తి ఉండదు, వారి కుటుంబాలను పోషించుకోవాలనే ఒక ఆలోచన ఉండదు, ఒక పని ఉండదు, ఒక పాట ఉండదు, ఒక పది మందికి మంచి చేసే తత్వం ఉండదు. ఈ ఇటువంటి మతోన్మాదులకి మతం అవసరం. ఎందుకంటే ఆ మతంతో వాళ్ళు బతుకుతారు. మతాన్ని రెచ్చగొట్టి వీడియోలు చేస్తూ వాళ్ళు ఇచ్చే ఆ డబ్బులను తింటూ మన దేశాన్ని పాడు చేస్తున్నారు. నా దేశ ప్రజలారా, గమనించారా? ముష్టివాడికి కూడా, అన్నాను తప్పుగా అనుకోవద్దు, ఒక ముష్టివాడికి కూడా అవసరం లేని మతం ఈ రోజున టీవీల ముందు, కెమెరాల ముందు కూర్చొని పిచ్చివాగుడు వాగే పని పాట లేని ఒక సోమరిపోతులకి మాత్రమే మతం అవసరం అవుతుంది. అలాంటి సోమరిపోతుల్ని ఈ రోజున కష్టపడి పని చేసుకున్నటువంటి అనేక మంది మీ కష్టార్జితాన్ని అటువంటి పనికి మాలిన వాళ్ళకి పంపించి మీ కష్టార్జితాన్ని అడ్డమైన వాళ్ళకి మీరే పాడు చేసుకొని అలాంటి మతోన్మాదులు మీరే మేపుతున్నారు. ఈ రోజున ఒక ముష్టివాడికి కూడా అవసరం లేని మతము ఈ పనికి మాలిన మతోన్మాదులకి అవసరం. ఎందుకంటే ఆ మతం మీద బతుకుతున్నారు కాబట్టి. గమనించారా? ఈ రోజున కష్టపడి పనిచేసేవాడికి మతంతో పని లేదు, కులంతో పని లేదు, వర్గంతో పని లేదు, ప్రాంతంతో పని లేదు. కానీ ఏ పని పాట లేకుండా సోమరిపోతుగా తిరుగుతూ ఒకడి మీద ఆధారపడి ఒకరిని దూషిస్తూ వాడిని తిడితే తప్ప నాకు కడుపు నిండదు అనుకునే కొంతమంది సోమరిపోతూ పనికి మాలిన వాళ్ళకి మాత్రమే ఏం కావాలంటే మతం కావాలి. దయచేసి ఆలోచన కలిగి ఉండండి. ఈ రోజున మన కష్టార్జితము పని పాట లేని మన దేశాన్ని చెడగొట్టాలని, మన దేశాన్ని పాడు చేయాలని చూస్తున్నటువంటి మతోన్మాదులకు వెళ్తుంది. ఈ విషయాన్ని అందరూ గమనిస్తారని నేను కోరుకుంటున్నాను. కష్టపడి పనిచేసేవాడిని ప్రోత్సహించండి. వాడికి తిరిగితే వాళ్ళకి వాళ్ళకి మీకు చేతనైతే ఏదైనా సహాయం కల్పించి పని కల్పించండి తప్ప ఇటువంటి పని పాట లేని సోమరిపోతు మతోన్మాదులను దయచేసి మీరు ఎంకరేజ్ చేయొద్దు. మన దేశాన్ని పాడు చేయొద్దు. మన దేశాన్ని విడగొట్టాలని చూస్తున్నారు, కలిసి జీవిస్తున్న వాళ్ళందరినీ కూడా చెదరగొట్టాలని చూస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఆ పనికి మాలిన మతోన్మాదులను మన దేశం నుంచి వెళ్ళగొట్టాలి. వాళ్ళ మీద మనం పోరాటం చేయాలి ఖచ్చితంగా. అలాంటి వాళ్ళు మీకు ఎప్పుడైనా కనపడితే ఖచ్చితంగా అసలు మీరు ఏ పని చేస్తున్నారు, పని పాట లేకుండా మన దేశంలో ఉండటానికి మీకు ఏ అర్హత ఉంది అని అడగండి. పని పాట లేని వాళ్ళ వల్లే మన దేశం ఇంకా ఇలా అప్పుల్లో ఉంది. కష్టపడి పని చేస్తే వాడి ద్వారా ఎంతో మేలు జరుగుతుంది దేశానికి. పని చేయనటువంటి వాళ్ళ వల్లే మన దేశం ఇంకా ఆర్థికంగా చాలా చితికిపోతుంది. కాబట్టి అందరూ ఆలోచిస్తారని నేను భావిస్తూ దేవుడు మనందరూ కూడా దీవించును గాక. గొప్ప ఆలోచన మనందరికీ కూడా కలుగ చేయను గాక. ఆమేన్. Praise the Lord.